కాకినాడ జిల్లాకు మల్లాడి సత్యలింగ నాయకర్ పేరు పెట్టాలనే ప్రతిపాదనను సీపీఐ పార్టీ స్వాగతిస్తోందని, అయితే ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి విస్తృతంగా ప్రజాభిప్రాయ సేకరణ జరపాలని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు అన్నారు. సత్యలింగ నాయకర్ చేసిన విద్యాదానం సేవలు మరవలేనివని మధు కొనియాడారు. అదే సమయంలో పిఠాపురం మహారాజు వారు కూడా ప్రజల అవసరాల కోసం పెద్ద ఎత్తున స్థలాలు దానం చేస్తారని గుర్తు చేశారు. మద్దూరి అన్నపూర్ణయ్య, బులుసు సాంబమూర్తి, దుర్గాబాయి దేశ్ముఖ్, రఘుపతి వెంకటరత్నం నాయుడు వంటి ఎందరో స్వాతంత్ర సమరయోధులు కాకినాడ కేంద్రంగా దేశం కోసం పోరాడారని ఆయన తెలిపారు. ఈ త్యాగమూర్తుల చరిత్రను కూడా మరవకూడదన్నారు. జిల్లా పేరుపై రాష్ట్ర పార్టీ త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటుందని మధు వెల్లడించారు.
బాధ్యత యూనియన్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికులు, పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, తాపీ మేస్త్రీలు కానీ ఎవరన్నా సరే ఈ విధమైన ప్రభుత్వం తరపున గుర్తింపు కార్డు మంజూరు అవుతా ఉంది. మీకు ఇంకా గుర్తింపు కార్డు కానీ లేకపోతే, ఇంకా భవన నిర్మాణ కార్మికులుగా నమోదు చేసుకోకపోతే తక్షణమే నమోదు చేసుకోవాలని చెప్పేసి the Kakinada area building workers union తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు మేము అమలు చేస్తాం. దీని అధికారంలో భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా మీరు స్పందించండి అని చెప్పేసి యూనియన్గా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల రూపాయలు యాక్సిడెంట్ క్లెయిమ్ ఇస్తా ఉంటే దానిని 10 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే సాధారణ మరణానికి 1,30,000 ఇస్తా ఉంటే 2 లక్షల రూపాయలు చేయడం జరుగుతూ ఉంది. అందుకనే భవన నిర్మాణ కార్మికుల తరఫున ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్స్ అందుతా ఉన్నాయో బోర్డు ద్వారా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికులకి అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Tokala Prasad, AP building and other construction workers union జిల్లా ప్రధాన కార్యదర్శి.